ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
నరేంద్ర మోడీ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చి దాన్ని నిర్వీర్యం చేయడానికి ఒక కొత్త రూపంలో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం ద్వారా రాష్ట్రాల మీద ఆర్థిక భారం మోపడమే కాకుండా ఉపాధి కూలీల యొక్క ఉపాధి దినాలను తగ్గించడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికే అనేక వేల కోట్ల రూపాయలు ఉపాధి కూలీలు బకాయిలు చెల్లించడం లేదు. దానికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో కూరుకుపోవడం, ఆర్థిక భారంతో ఉండడం, పైపెచ్చే కేంద్రం తన యొక్క ఆర్థిక వాటా నుండి 90% నుండి 60%కి దిగిపోవడం జరుగుతూ ఉన్నది. తూతూ మంత్రంగా అమలు చేయడం కోసం గ్యారంటీ ఫర్ రోజ్గార్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లోని గ్రామీణ ఉపాధి కార్మికులకు ప్రయోజనకరం కాదు. కాబట్టి యథావిధంగా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ పేరును ఉపాధి హామీ పథకం చట్టం తొలగించడం దుర్మార్గం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మోడీ గారు పిఎం అంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అనుకున్నాం తప్ప పేరు మార్పు చేసే మనిషి అని మేము అనుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఎన్డీఏ ప్రభుత్వం దిగి వచ్చి ఖచ్చితంగా ఉపాధి కూలీలకు మెరుగైనటువంటి సౌకర్యాలు, పనిదినాలు కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీకి చెందిన ఎంపీఏ కేంద్రంలో దానికి మంత్రి ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇటువంటి చర్యలు ఖండించాలని, యథావిధిగా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.